Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక గ్రామంలో రామయ్య, సోమయ్య, లింగయ్య అనే ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. పెద్దవాడు రామయ్య వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడు. రెండోవాడు సోమయ్య కొబ్బరి బొండాల వ్యాపారి. ఇక మూడోవాడు లింగయ్య గోవులను కాచుకుంటూ ఉండేవాడు. సోమయ్య రామయ్య ఇంటికి రోజు వచ్చి కొబ్బరి బొండాలను తన అన్నయ్యకి ఇస్తూ ఉండేవాడు.
అన్నయ్య, ఈ కొబ్బరి బొండాలను త్రాగండి, మీ ఆరోగ్యానికి చాలా మంచిది.
అలాగే లింగయ్య కూడా వచ్చి తన అన్నయ్యకు చిక్కటి గేదె పాలను ఇస్తూ ఉండేవాడు.
అన్నయ్య, ఈ గేదె పాలు త్రాగండి, ఇవి మీ ఎముకలకు ఎంతో బలాన్నిస్తాయి. సరేలేరా, తాగుతాను. నేనంటే మీకు ఎంత ప్రేమరా.
ఒకరోజు లింగయ్య చెట్టు కింద దిగులుగా ఉండడం సోమయ్య గమనించాడు.
ఏరా లింగయ్య, ఏమైంది, ఎందుకలా దిగులుగా ఉన్నావు? ఏం చెప్పమంటావురా అన్నయ్య, నాకు ఈ నెల పాల వ్యాపారంలో చాలా నష్టం వచ్చింది. ఇప్పుడు వెంటనే ఐదు వేలు రూపాయలు కావాలి. నాకేం చేయాలో అర్థం కావడం లేదు. అయ్యో లింగయ్య, నీకెంత కష్టం వచ్చింది. ఇప్పుడు నా దగ్గర కూడా అంత డబ్బు లేదురా. పద, మనం వెళ్ళి మన అన్నయ్యని సహాయం అడుగుదాం. ఈ సంవత్సరం అన్నయ్య పంట కూడా చాలా బాగా పండింది. అన్నయ్య, లింగయ్యకు పాల వ్యాపారంలో నష్టం వచ్చిందట. ఒక ఐదు వేల రూపాయలు మీరు సహాయం చేయండి. వాడు త్వరలోనే ఆ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తాడు. మీకెన్నోసార్లు చెప్పాను అలాంటి వ్యాపారాలు చెయ్యొద్దురా అని, మీరు వింటేగా. నా దగ్గర మాత్రం డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? డబ్బులు ఏమన్నా చెట్లకు కాస్తున్నాయా ఏంటి?
అలా రామయ్య చాలా పొగరుగా మాట్లాడాడు. ఒకరోజు ఒక అవ్వ రామయ్య ఇంటికి వచ్చి ఇలా అడిగింది, నాయనా, చాలా దూరం నుంచి వచ్చాను, కాసిన్ని మంచినీళ్ళు ఉంటే ఇస్తావా?
నీలాంటి ముసలి వాళ్ళు ఇలాగే మంచినీళ్ళని వచ్చి డబ్బు బంగారం దోచుకుపోతున్నారట ఊళ్ళో చెప్పుకుంటున్నారు. నీళ్లు లేవు, పాడు లేవు, పో పో.
అలా అవ్వ చాలా బాధపడుతూ నడుస్తూ తాగడానికి నీళ్లు లేక, ఎండకి నడవలేక అనుకోకుండా కళ్ళు తిరిగి పడిపోయింది. అటుగా వస్తున్న సోమయ్య, లింగయ్య అవ్వను చూసి,
అయ్యో ఒరే లింగయ్య, ఈ అవ్వ కళ్ళు తిరిగి పడిపోయింది. నువ్వు వెంటనే వెళ్ళి అవ్వ కోసం కొన్ని పండ్లు నీళ్లు తీసుకురారా.
సోమయ్య ఆమెను లేపి ఆ అవ్వ తినడానికి కొన్ని పండ్లను నీళ్లను ఇచ్చాడు.
అవ్వ పదండి, మేము మీ ఇంటి దగ్గరకు తీసుకెళ్లి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్తాము. అసలే మీ ఆరోగ్యం బాగలేదు.
అలా సోమయ్య, లింగయ్య అవ్వ ఇంటికి వెళ్ళారు. బాబు, మీరు నాకు చాలా సహాయం చేశారు. మీ వ్యాపారాలకు ఉపయోగపడే ఒక పాల క్యాను కొడవలని మీకు బహుమానంగా ఇవ్వాలనుకుంటున్నాను. దయచేసి మీరు తీసుకెళ్ళండి బాబు. దానికి వాళ్ళు సరేనని వాటిని తీసుకున్నారు. లింగయ్య ఆ రోజు రాత్రి పాల క్యాను నిండా పాలను నింపి నిద్రపోయాడు.
ఉదయం లేచి చూసేసరికి ఆ పాలకాను బంగారు పాలకానులాగా మారిపోయి ఉంది.
అరే, ఏమిటి వింత! ఈ పాలకాను బంగారు పాలకానులా ఎలా మారిపోయింది? ఈ విషయాన్ని వెంటనే వెళ్ళి నేను సోము అన్నయ్యకి చెప్పాలి.
అంటూ వెంటనే లింగయ్య సోమయ్య ఇంటికి వెళ్ళాడు.
ఏంట్రా లింగయ్య, ఇంత ఉదయాన్నే ఇలా వచ్చావు? అన్నయ్య, నేను రాత్రి ఆ అవ్వ ఇచ్చిన పాలకానులో పాలు నింపి పక్కన పెట్టి నిద్రపోయాను. ఉదయం లేచి చూసేసరికి బంగారు పాలకానులాగా మారిపోయింది. అంతేకాదు, ఈ కొబ్బరి బొండాలను కూడా చూడండి, ఇవి కూడా బంగారంలో ఎలా మారిపోయాయో. అవ్వ ఇచ్చిన కొడవలిని గుచ్చడం వల్ల ఇవి ఇలా మారిపోయి ఉంటాయి
అని మాట్లాడుకొని ఇద్దరు ఆశ్చర్యపోయారు.
అవునరా, ఇది నిజమే. చాలా సంతోషించాల్సిన విషయం. కానీ పరుల సొమ్ము పాముతో సమానం. అందుకే ఈ కొబ్బరి బొండాలను ఆ పాలకాను తీసుకొని అవ్వకిచ్చేసి వద్దాం పద.
సోమయ్య ఆ బంగారు పాలకానిని కొబ్బరి బొండాలను అవ్వకిచ్చి జరిగిన విషయాన్ని మొత్తం అవ్వకి చెప్పారు.
అవ్వ, మీకు అసలు ఈ పాలకాను కొడవలి ఎక్కడివి?
అవ్వ చాలా సంతోషించి జరిగిన విషయాన్ని వాళ్లకు చెప్పడం మొదలుపెట్టింది. ఒకరోజు ఒక మునీశ్వరుడు మా ఇంటికి వచ్చాడు.
అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది, ఏదైనా ఉంటే పెట్టండి. అందుకు ప్రతిఫలంగా మీకు నేను ఏదైనా బహుమతినిస్తాను
అనేసరికి నేను ఆ స్వామీజీకి కడుపు నిండా అన్నం పెట్టాను. ఆ స్వామీజీ వెళ్తూ నాకు బహుమతిగా ఆ పాలకాను కొడవల్ని ఇచ్చి వెళ్ళారు. నేను ఇన్ని రోజులు వాటిని ఉపయోగించలేదు, అందుకే వాటి విలువ నాకు తెలియలేదు. ఈరోజు మీరు వాటిని వాడటం వలన వాటి విలువ మీకు తెలిసింది.
అవ్వా, ఏది ఏమైనప్పటికీ ఈ వస్తువులు మీ సొంతం, వీటిల్ని మీరే తీసుకోండి.
బాబు, ఈ వయసులో ఇంత బంగారాన్ని తీసుకుని నేనేం చేసుకుంటాను? ఇవి నా దగ్గర ఉండడం వల్ల ఎవరైనా నాకు హాని చేసి వీటిల్ని తీసుకుపోయే ప్రమాదం కూడా ఉంది. ఒక పని చేయండి, వీటిల్ని మీరే ఉంచుకోండి. అందుకు ప్రతిఫలంగా నన్ను కూడా మీతో ఉండనివ్వండి. ఈ వయసులో నా ఆలనా పాలనా చూసుకునే వాళ్ళంటూ నాకు ఎవ్వరూ లేరు.
సరేనవ్వా, మీరు చెప్పిన విషయానికి మేము అంగీకరిస్తున్నాము. మీరు మాతో పాటు రండి, మేము మిమ్మల్ని మా అమ్మలా చూసుకుంటాము.
అలా అతి తక్కువ కాలంలోనే సోమయ్య, లింగయ్య ఒక పెద్ద భవనాన్ని నిర్మించుకున్నారు. వారి వ్యాపారాలని బాగా వృద్ధి చేసుకొని ఎంతో ఆనందంగా జీవిస్తున్నారు. అటుగా వెళ్తున్న రామయ్య ఆ భవనాన్ని చూసి, వాళ్ళ వైభవాన్ని చూసి ఈర్ష్యతో బిత్తరపోయాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, మనం ఒకరికి సహాయం చేస్తే మనకి అంతా మంచే జరుగుతుంది.